కేరళ యూనివర్సిటీలో విద్యార్థి సిద్ధార్థ్ ఆత్మహత్యకు నిరసనగా ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద ABVP ఆధ్వర్యంలో ఎస్ఎఫ్ఐ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఎస్ఎఫ్ఐ నాయకుల వల్ల ఒక నిండు ప్రాణం పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఏబీవీపీలో పనిచేస్తున్నాడన్న కారణంగానే సిద్ధార్థ్ను కక్ష సాధింపు చర్యగా ప్రభుత్వం, ఎస్ఎఫ్ఐ గూండాలు హతమార్చారని ABVP నాయకులు మండిపడ్డారు. ఎస్ఎఫ్ఐ నాయకులు విద్యార్థుల సంక్షేమం కోరుకుంటున్నారా లేదా వాళ్ళ హత్యకు కోరుకుంటున్నారా అని ప్రశ్నించారు. విద్యార్థుల సంక్షేమం కోసం కాకుండా హత్యలకు ప్రేరేపిస్తున్న ఎస్ఎఫ్ఐకి దేశవ్యాప్తంగా బ్యాన్ చేయాలని డిమాండ్ చేశారు. ఒక బడుగు బలహీన వర్గాల వ్యక్తి సిద్ధార్థ్ కేవలం సీనియర్లతో డ్యాన్స్ చేసినందుకు హతమార్చడం దారుణమన్నారు. ఎస్ఎఫ్ఐ ఇదే వైఖరి కొనసాగిస్తే భారతదేశం నుంచి ఎస్ఎఫ్ఐను తరిమి కొడతామని హెచ్చరించారు. విద్యార్థులను చదువుకోనీయకుండా కమ్యూనిస్టులుగా తయారు చేస్తున్నారని అన్నారు.
ప్రాంగణంలో ఎస్ఎఫ్ఐ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. కేరళలో సిద్ధార్థ్ అనే విద్యార్థి విద్యార్థి చదువుకున్న క్రమంలో ఈ రోజు ఏబీవీపీలో పనిచేస్తుండనే కేవలం కక్ష సాధింపు చర్యగా ప్రభుత్వము మరియు ఎస్ఎఫ్ఐ గుండాలు సిద్ధార్థను అతి కిరాతకంగా చంపడం జరిగింది. ఏబీవీపీలో పనిచేస్తూ విద్యార్థి చదువును అభ్యసిస్తున్న గోల్డ్ మెడల్ చదువుతున్న విద్యార్థులందరినీ కూడా అతి కిరాతకంగా దేశవ్యాప్తంగా ఈ రోజు అతి కిరాతకంగా అయితే కేరళలో చంపడాన్ని నిరసిస్తూ ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణంలో ఎస్ఎఫ్ఐ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఇదే కొనసాగితే ఎస్ఎఫ్ఐలు భారతదేశం నుండి తరిమి కొట్టేంత వరకు ఊరుకోబోమని హెచ్చరిస్తున్నాం.
కళాశాల వద్ద ఎస్ఎఫ్ఐ యొక్క దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. కేరళలోని వెటర్నరీ యూనివర్సిటీలో సిద్ధార్థ్ అనే అబ్బాయిని ఎస్ఎఫ్ఐ గుండాలు కక్ష కట్టి మానసిక వేదనకు గురి చేసి ఆత్మహత్యకి ప్రేరేపించడం జరిగింది. ఈరోజు ఈ దేశంలోని యూనివర్సిటీలో మెరిట్ విద్యార్థులని, బాగా చదివితే విద్యార్థులని, రైట్ ఐడియాలో ఉన్న విద్యార్థులని ఈరోజు ఎస్ఎఫ్ఐ కక్ష కట్టి వాళ్ళని టార్గెట్ చేసి చంపడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. పేద బడుగు బలహీన విద్య విద్యార్థుల కోసం అని చెప్పేసినటువంటి ఎస్ఎఫ్ఐ సిద్ధార్థ అనేటువంటి విద్యార్థి ఒక పేద కుటుంబం చెందినటువంటి విద్యార్థిని పొట్టన పెట్టుకోవడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.